హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి మినప సున్నుండలు ఎలా తయారు చేయాలి, దానివల్ల యూజెస్ ఏంటి అనేది తెలుసుకుందాం. ముందుగా మినప్పప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎక్కువసేపు మినప్పప్పుని నాననివ్వకూడదు. కడిగిన వెంటనే తీసి ఒక శుభ్రమైన క్లాత్లో ఫ్యాన్ కింద ఒక టెన్ మినిట్స్ ఆరనివ్వండి. మినుములు ఆరిన తర్వాత అడుగు మందంగా ఉన్నటువంటి ప్యాన్ తీసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. గుర్తుంచుకోండి, లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. వేయించుతున్నప్పుడు మనకి కలర్ కూడా చేంజ్ అవుతుంది, అలాగే మంచి సువాసన కూడా వస్తుంది. అప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోండి. ఇవి వేగడానికి కనీసం ట్వంటీ మినిట్స్ టైం అయినా పడుతుంది. ఇలా టైం తీసుకొని వేపితేనే గింజ లోపల దాకా వేగి లడ్డు చాలా రుచిగా బాగుంటుంది. మనం సున్నుండలు చేయడానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి మినపప్పు, బెల్లం, నెయ్యి, ఇలాచి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకోవచ్చు. సున్నుండలు చేయడం అనేది పెద్ద బ్రహ్మ విద్యం కాదు, కాకపోతే కాస్త అనుభవం తప్పనిసరి అయి ఉండాలి. పప్పు ఎంతసేపు వేయించాలి, ఏ కొలతలతో బెల్లం అండ్ నెయ్యి వాడాలనేది ఖచ్చితంగా తెలిసి ఉండాలి. ఇలాచీ ఫ్లేవర్ అనేది నెయ్యికి తోడై మరింత రుచిని తీసుకొస్తుంది లడ్డూలకి. కొంతమంది చక్కెర కూడా యూజ్ చేస్తారు, కానీ హెల్త్కి బెల్లమే మంచిది. సున్నుండ తయారీలో వాడే మినపప్పు, నెయ్యి, బెల్లంలో చాలా పోషక విలువలు ఉంటాయి. రోజు మనం బెల్లం తీసుకోవడం వల్ల శరీరంలో ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. సీజనల్ డిసీజెస్ రాకుండా చే దూరం చేస్తుంది. ఉదయం బెల్లం తింటే శరీరానికి అండ్ ఎముకలకి బలం చేకూరుతుంది. బెల్లంలో పొటాషియం, సోడియం అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే ఎనిమియాతో బాధపడే వారికి బెల్లం బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మినప్పప్పులో రుచితో పాటు బోలెడన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా మినప్పప్పుని ఇడ్లీ, దోశలు, వడలు లాంటి వాటిలో ప్రత్యేక స్థానమే ఉంది. అంతేకాకుండా వంటగదిలో ఇది లేకుండా పోపుల పెట్టే అసంపూర్ణమే కదా. ఇందులోని ఐరన్ కంటెంట్ వల్ల శరీరానికి త్వరగా శక్తినిస్తుంది. ఆయుర్వేదంలో అయితే ఆర్థరైటిస్, ఆస్తమా, పెరాలసిస్ వంటి వాటి నివారణలో యూజ్ చేస్తారు. ఇంకా వీటిలో fibre, magnesium, iron, potassium, calcium అధికంగా ఉన్నందున వీటిని తరచుగా తీసుకుంటే ఎముకలకు సంబంధించిన సమస్యలని మనం దూరం చేయవచ్చు. ఇంకా మినపప్పు గ్లూకోజ్ స్థాయిలను నియంత్రిస్తుంది. సో షుగర్ ఉన్న వారికి కూడా చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వడానికి అండ్ కిడ్నీలను కాపాడడంలో మినప్పప్పు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, మినుములు వేగాక చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసే టైంలో ఒక పిరికెడు బియ్యం వేసి మిక్సీ పట్టుకోండి. బియ్యం వేయడం వల్ల లడ్డు తింటున్నప్పుడు మన పంటికి అతుక్కోకుండా ఉంటుంది. బియ్యం వేయడం మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. వన్ అండ్ హాఫ్ కప్పుతోని మినప్పప్పు తీసుకున్నాం కాబట్టి స్వీట్నెస్ ఎక్కువగా ఇష్టపడేవారు బెల్లంని one and half cup add చేసుకోండి. తక్కువ తినాలనుకునేవారు మాత్రం వన్ కప్ యాడ్ చేసుకోండి. వన్ టీ స్పూన్ బెల్లం యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నాక బెల్లాన్ని బాగా మెదుపుతూ ఉండలు లేకుండా కలుపుకోండి. లేదంటే ఈ కలిపిన మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోండి. మనం సున్నుండలకి యూజ్ చేస్తున్న నెయ్యి వచ్చేసి ఇంట్లో ప్రిపేర్ చేసింది అయితే బెటర్. నెయ్యి తింటే బరువు పెరుగుతామని కొంతమంది తినడం మానేస్తారు. నిజానికి రోజుకొక స్పూన్ నెయ్యి తినడం వల్ల ఎలాంటి బరువు పెరగరు. చలికాలంలో అయితే మనిషికి రోగ నిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. అందుకే వ్యాధి నిరోధక శక్తిని పెంచే ఆహారాలలో నెయ్యికి ప్రత్యేకమైన స్థానమే ఉంది. మన శరీరాన్ని వెచ్చగా ఉంచడమే కాదు, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. నెయ్యిలో ఆరోగ్యకరమైన కొవ్వులు సమృద్ధిగా ఉంటాయి. కల్తీ చేయబడిన నెయ్యి కొన్ని హానికరమైన కొవ్వులని కలిగి ఉంటాయి. కాబట్టి ఇంట్లోనే దాదాపు ప్రిపేర్ చేయడానికి ప్రయత్నించండి. ఇలా మినప్పప్పు పిండిలో వేడి వేడి నెయ్యిని వేసి కలుపుతూ గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డు చుట్టుకోవాలి. లడ్డు చుట్టడానికి రాకుంటే ఇంకాస్త నెయ్యి యాడ్ చేసుకుంటూ గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే లడ్డు చుట్టుకోవాలి. సున్నుండలని మనము మినపొండలు, నేతి ముద్దలు ఇలా రకరకాల పేర్లతో పిలుస్తాము. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ బలవర్ధకమైన ఆహారం కూడా. కొలెస్ట్రాల్, షుగర్, డైటింగ్ అంటూ నోరు కట్టుకునే వారికి ఇది ట్రెడిషనల్ స్వీట్ అని చెప్పవచ్చు. కొత్త రకం స్వీట్స్ ఎన్నొచ్చినా కూడా మన పూర్వీకుల వంటలు స్వీట్స్ పైనే చాలామంది మొగ్గు చూపుతారు. మనం బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి వన్ వీక్లో పూర్తి చేసేయండి, లేదా రిఫ్రిజిరేటర్లో స్టోర్ చేసుకోండి. ఎయిర్ టైట్ కంటైనర్లో మాత్రమే స్టోర్ చేసుకోండి. ఈ సున్నుండలని పొట్టు మినపప్పుతో కూడా చేసుకున్నా బాగుంటాయి. మీరు కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. చూసారు కదా, అంతే ఎంతో రుచికరమైన ఎన్నో పోషక విలువలు కలిగిన సున్నుండలు రెడీ అయిపోయాయి. మీరు తప్పకుండా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి అండ్ సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much all for supporting us.